Hello hi friends, welcome to our channel. IPL 2024 సీజన్లో టాప్ స్కోరర్లో Virat Kohli orange cap రేస్లో అందరికంటే ముందున్నాడు. ప్రస్తుతం 13 మ్యాచ్ల్లో 661 పరుగులతో కొనసాగుతున్నాడు. ఈ సీజన్లో తన ఆర్సీబీ జట్టును ప్లే ఆఫ్స్కు తీసుకెళ్లేందుకు పట్టుదలగా ఉన్నాడు. తన 16 ఏళ్ల అంతర్జాతీయ క్రికెట్ కెరీర్లోనూ kohli ఎన్నో రికార్డులను తన సొంతం చేసుకున్నాడు. 35 ఏళ్ల విరాట్ ఫిట్నెస్ ఇప్పుడున్న క్రికెటర్లలో ఎవ్వరికీ లేదు. కనీసం నాలుగైదేళ్లు ఆడగలిగే సత్తా తనకి ఉంది. అయితే ఒకసారి ఆటకు వీడ్కోలు పలికితే తర్వాత ఎవరికీ కనిపించనని తాజాగా ఒక ఇంటర్వ్యూలో kohli వ్యాఖ్యానించారు. ఎప్పుడైనా సరే మ్యాచ్ ఆడిన తర్వాత ఎందుకు అలా ఆడానా అని పశ్చాత్తాపపడకూడదని తెలిపారు. స్పోర్ట్స్ పర్సన్గా కెరీర్కి ఎప్పుడో ఒకప్పుడు ముగింపు డేట్ ఉంటుంది. దానిని ఊహించుకుంటూ కాకుండా మనం చేయగలిగిన దానిపైన దృష్టి పెట్టాలి. అందుకే నేనెప్పుడూ పలానా రోజున అలా చేసి ఉంటే బాగుండేది అనుకుంటూ నా కెరీర్ను ముగించుకోదలుచుకోలేదు. అసలు అలాంటి విషయాలను పట్టించుకోను. నేను చేయలేకపోయిన దాని గురించి బాధపడుతూ ఉండను. అక్కడితో వదిలేసి తదుపరి మనం చేయగలిగే వాటిపైన ఆలోచిస్తా. క్రికెట్కు నేను వీడ్కోలు పలికిన తర్వాత చాన్నాళ్ల పాటు ఎవరికీ కనిపించను. సుదీర్ఘమైన విరామం తీసుకుంటా. ఆ తర్వాతే ఏం చేయాలన్న దానిపై నిర్ణయం తీసుకుంటా. మీకు కూడా కనిపించను నవ్వుతూ. కాబట్టి నేను ఆడినంత కాలం అత్యుత్తమ ప్రదర్శన చేసేందుకు ఇష్టపడతాను. ఆ స్ఫూర్తే నన్ను నడిపించేది అని kohli తెలిపారు. ఐపీఎల్ ముగిసిన తర్వాత టీ20 ప్రపంచ కప్ కూడా ప్రారంభం కానుంది. అందులోనూ అతడు కీలక పాత్ర పోషిస్తాడని అభిమానులు ఆసక్తికరంగా చూస్తున్నారు. ప్రస్తుతం ఐపీఎల్ సీజన్లో బెంగళూరు 13 మ్యాచ్ల్లో 6 విజయాలు సాధించింది. పాయింట్ల పట్టికలో 12 పాయింట్లు సాధించి ఆరో స్థానంలో కొనసాగుతుంది. తన చివరి మ్యాచ్లో చెన్నైతో తలపడనుంది. ఈ మ్యాచ్లోనూ